కాకినాడ నగరపాలక సంస్థ పరిధిలో నిత్యం చెత్త సేకరించే క్లాప్ వాహనాలకు మార్చి ఒకటి నుండి గ్యాస్, పెట్రోల్ వేయించకపోవడం వలన నిలిచిపోయాయని తక్షణమే వాహనాలకు ఇంధనం సమకూర్చి నడిపించాలని సిఐటియు ఆధ్వర్యంలో జగన్నాథపురం వాహనాల యార్డ్ వద్ద డ్రైవర్స్ నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు నగర co convener Palivela Veerababu, drivers union అధ్యక్షుడు షేక్ ఇస్మాయిల్ మాట్లాడుతూ కాకినాడ నగరంలో క్లాప్ వాహనాలు చెత్త సేకరణలో కీలక పాత్ర పోషిస్తున్న విషయం అందరికీ తెలిసిందే అని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం విధానపరమైన నిర్ణయం వల్ల క్లాప్ వ్యవస్థ కొనసాగుతుందా, డ్రైవర్స్ ఉపాధి భద్రత విషయంలో ఆందోళన చెందుతున్నారని తెలిపారు. కాకినాడ నగరపాలక సంస్థ ముప్పై లక్షల రూపాయలు పంపించిన కాంట్రాక్ట్ సంస్థకు జమ కాలేదని చెబుతున్నారని అన్నారు. మున్సిపల్ ఉన్నతాధికారులు స్పందించి క్లాప్ వాహనాలు నడిపించడానికి తగిన చర్యలు తీసుకోవాలని అన్నారు. డ్రైవర్లకు మూడు నెలల బకాయి జీతాలు చెల్లించాలని, రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి డ్రైవర్స్ జీతాల నుండి మినహాయించిన పీఎఫ్, ఈఎస్ఐ వారి ఖాతాలకు జమ చేయాలని అన్నారు. వారాంతపు సెలవులు, క్యాజువల్ లీవులు అమలు చేయాలని అన్నారు. ప్రభుత్వ జీవో ప్రకారం క్లాప్ వాహన డ్రైవర్స్కి ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు కనీస వేతనం అమలు చేయాలని కోరుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నగర కన్వీనర్ మలక వెంకటరమణతో పాటు క్లాప్ వాహన డ్రైవర్స్ యూనియన్ నాయకులు Nakka Gangadhar, B Sivasrinu, M Sivasankar, P Arun Kumar, Y Durgaprasad, Bhadrarao, Veerendra, Durgaprasad, Veerababu, Lakshman Kumar, Vamsi, Siva, Bhairavaswamy, Gangadhar, Suribabu తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. క్లాప్ డ్రైవర్ల ఐక్యత, క్లాప్ డ్రైవర్ల ఐక్యత, క్లాప్ డ్రైవర్ల ఐక్యత. మూడు నెలల జీతాలు వెంటనే, మూడు నెలల జీతాలు వెంటనే వెయ్యాలి, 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 వెయ్యాలి. వేయనంత వరకు, వేయనంత వరకు పోరాడతాం, పోరాడతాం. జీతాలు ఇచ్చేంత వరకు పోరాడతాం, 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 పోరాడతాం. జిందాబాద్, జిందాబాద్.
అందరికీ నమస్కారం అండి. నగరపాలక సంస్థలో క్లాప్ డ్రైవర్గా పనిచేస్తున్న డ్రైవర్లు మేము అందరం. కాకినాడ నగరపాలక సంస్థలో నూట ఐదు మళ్ళు నూట ఇరవై మంది డ్రైవర్లు పనిచేయడం జరుగుతుందండి. ప్రతిరోజు కూడా పొద్దున్నే తడి చెత్త, పొడి చెత్త సేకరణ చేయడం జరుగుతుందండి. అలాంటి మా డ్రైవర్లకి మూడు నెలలుగా జీతాలు ఇవ్వడం లేదండి. మూడు నెలలుగా బకాయి పెట్టడం జరిగింది. మన యాజమాన్య వాళ్ళకి ఫోన్ చేస్తే గవర్నమెంట్ నుంచి మాకు ఇప్పటి వరకు అమౌంట్ అనేది రాలేదు, వచ్చిన వెంటనే మీకు జమ చేస్తామని చెప్పడం జరుగుతుంది. దయించి ప్రభుత్వం వారు మా యొక్క జీతాలు వెంటనే కాంట్రాక్ట్ వాళ్ళకి ఇచ్చేసి జమ చేయాలని, వాళ్ళు వెంటనే వీలైనంత త్వరగా మా అందరికీ జీతాలు ఇవ్వాలని కోరడం జరుగుతుంది. అదేవిధంగా పిఎఫ్ ఈఎస్ఐ మా యొక్క జీతాలు కట్ చేసి దగ్గర దగ్గర రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ఇప్పుడు దాకా పిఎఫ్ ఈఎస్ఐ జమ చేయలేదు. అది కూడా వెంటనే జమ చేయాలని కోరడం జరుగుతుంది. వారాంతపు సెలవులు కూడా అమలు చేయాలని కోరడం జరుగుతుంది. వీలైనంత వరకు అందరూ ఆలోచించండి. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఒక డ్రైవర్ ఒక నెల రోజులు జీతం లేకపోతే ఎలాంటి పరిస్థితి ఎదుర్కోవాలో, అలాంటిది మూడో నెల అయింది, ఇప్పుడు దాకా జీతాలు ఇవ్వలేదు. సంక్రాంతి పండుగ జరిగింది జనవరి జనవరి పండుగ జీతం వేయలేదు. ఫిబ్రవరి జరిగింది పండగ కాలంలో కూడా చాలా ఇబ్బందులు పడ్డాం మేము అందరం కూడా. కాబట్టి దయించి యాజమాన్యం వారు వెంటనే మా అందరికి కూడా శాలరీస్ ఇప్పించవలసిందిగా కోరి ప్రార్థించడం జరుగుతుంది.
సంస్థలో నూట ఐదు క్లాప్ వాహనాలు రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ రెండు నుంచి ప్రతినిత్యం తడి చెత్త, పొడి చెత్త నగరంలో ఇంటింటికి తిరుగుతూ సేకరించడం జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. క్లాప్ వాహనాలు వచ్చిన తర్వాత శానిటేషన్లో మంచి ప్రగతి సాధించి ఆల్ ఇండియా స్థాయిలో కాకినాడ నగరపాలక సంస్థ రెండవ బహుమతి కూడా పొందిన విషయం కాకినాడ నగర పెద్దలందరికీ తెలిసిన విషయమే. అయితే ఇటీవల కాలంలో ప్రభుత్వంలో వచ్చిన మార్పుల వల్ల ఈ క్లాప్ వ్యవస్థ కొనసాగుతుందా లేదా అని తర్జన భర్జనలు జరుగుతున్నాయి. మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారే కాకినాడ కూడా ఇన్ఛార్జిగా ఉన్నారు కాబట్టి ఈ నేపథ్యంలో యూనియన్స్ అన్నీ కలిసిన తర్వాత క్లాప్ వాహనాలు కొనసాగుతాయని చెప్పారు. అయితే జీతాలు ఇచ్చే విషయంలో ప్రభుత్వం ఇవ్వాలా, నగరపాలక సంస్థ ఇవ్వాలా అని సందిగ్ధంలో పూర్తి స్థాయిలో వేతనాలు రాకపోవడమే కాకుండా ఈ మార్చి ఒకటో తారీఖు నుంచి మొత్తం కాకినాడలో ఉన్న క్లాప్ వాహనాలన్నీ కాంట్రాక్టర్ గారు గ్యాస్ వేయించకపోవడం వల్ల, పెట్రోల్ వేయించుకోవడం వల్ల నిలిచిపోయినాయి. ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకి డ్రైవర్లు వాహనాల యార్డుకి రావడం, వాహనాలు తీస్తారా లేదని ఎదురు చూడడం, తొమ్మిది పది గంటల దాకా ఉండి మళ్ళీ ఇంటి ముఖం పట్టడం జరుగుతుంది. నగరపాలక సంస్థ అధికారులను జిల్లా కలెక్టర్ వారిని కోరితే ప్రభుత్వానికి కాంట్రాక్టర్కి ఇవ్వడానికి ముప్పై లక్షల రూపాయలు పంపించినట్టుగా చెప్పారు. అవి ఇంకా జమ కాలేదని కాంట్రాక్టర్ గారు అంటున్నారు. వెరసి రెండు రకాల సమస్యలు. ఒకటి, క్లాప్ డ్రైవర్కి మూడు నెలల నుంచి జీతాలు లేవు, ఇచ్చేదేమో అంతంత మాత్రం జీతం. రెండో పక్కన గత పద్దెనిమిది రోజులుగా కాకినాడలో శానిటేషను కుంటుపడిపోయింది క్లాప్ వాహనాలు నిలిచిపోవడం వల్ల. కాబట్టి ఉన్నతాధికారులు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అధికారులు స్పందించి క్లాప్ వాహనాలు నడవడానికి మీరు మీ పాత్ర పోషించాలని, డ్రైవర్లకు కూడా మూడు నెలల బకాయి జీతాలు ఇప్పించాలి, కనీస వేతనం జీవో ప్రకారం ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఇప్పించాలి, కార్మిక చట్టాల ప్రకారం వారాంతపు సెలవులు, క్యాజువల్ లీవులు కూడా ఇప్పించాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ముందు వాహనాలు రోడ్డు ఎక్కిన తర్వాత కార్మికుల సమస్యలన్నీ కూడా అధికారుల దృష్టికి తీసుకువెళ్ళడానికి ఈరోజు ఒక నూతన కమిటీని కూడా డ్రైవర్స్ ఎన్నుకోవడం జరిగింది. కమిటీ సభ్యులందరికీ సిఐటి తరఫున ఉద్యమ అభినందనలు తెలియజేస్తున్నాం. నగరంలో ఉన్న ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమిటంటే, క్లాప్ వాహన డ్రైవర్ల సమస్యల పట్ల మీ అందరి మద్దతు కోరుతూ ఉన్నాం. ఎందుకనంటే ప్రతి నిత్యం చెత్త అనేది దాన్ని తరలించడం అత్యంత ముఖ్యమైన విషయం. అది ఏ స్థాయి కుటుంబానికైనా. అటువంటి దానిలో కీలక పాత్ర పోషిస్తున్న క్లాప్ వాహన డ్రైవర్స్కి చాలీ చాలని జీతాలు, ఎప్పుడు కూడా సక్రమంగా జీతాలు రావడం లేదు, బకాయిలు ఉంటున్నాయి. ఇప్పుడు తాజాగా వాహనాలు నిలిచిపోవడం వల్ల అసలు ఈ ఉద్యోగం ఉంటుందా ఉండదా అని అగమ్యగోచరమైన పరిస్థితులు కాకినాడ నగరంలో ఉన్నాయి. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో క్లాప్ వాహన డ్రైవర్ల యొక్క పోరాటాలకి, ఉద్యమానికి పెద్దలందరూ మద్దతు ఇవ్వాలని కోరుతున్నాం. ఉన్నతాధికారులు ఈ వాహనాలు నడిపించి డ్రైవర్ల సమస్యలు పరిష్కరించాలని సిఐటి తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.